గురుగారు నమస్కారం.
స్వామి శరణం.
గురుగారు, చాలా మంది ఇళ్లలో ఏంటంటే భార్యాభర్తలు ఎప్పుడు గొడవ పడుతూ ఉంటారు. అంటే చికాకు చికాకుగా ఉంటారు. అంటే మాట్లాడుకోవడం అనేది తక్కువ ఉంటుంది, గొడవ పడడం అనేది ఎక్కువ ఉంటుంది. సో అలా ఏంటంటే గొడవలు తక్కువ అయిపోయి ఇంట్లో ప్రశాంతతగా ఉండాలి అంటే ఎలాంటి రెమెడీ ఉంది గురుగారు? మాకు కొంచెం చెప్పండి మా ప్రేక్షకులకి మాకు.
సరే, చాలా remedies ఎన్నో ఉంటాయి మనకు. సమస్య అన్యోన్యత దాంపత్యం కోసం, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండడం కోసం, ప్రేమ అనురాగాలతో ఉండడం సమ్ remedies అన్ని విధాలుగా చాలా ఉంటాయిలే. అందరూ బాగుండాలి. వా భార్యాభర్తలు అన్యోన్యంగా బాగుంటే ఆ ఇల్లు బాగుంటుంది, పిల్లలు బాగుంటే అన్నీ కూడా బాగుంటాయి. తరచుగా చికాకులు, ఇంట్లో గొడవలు, ఏదో పదంగా మనస్పర్ధలతోటి ఏదో వచ్చిన గొడవలతోటి చిన్న చిన్నగా చినికి చినికి గాలివానగా మారినట్టు కూడా చాలా పెద్ద అవుతుంటాయి. ఒక్కోసారి ఎన్నో అంటే ఆ చిన్న గొడవ ఒకటేసారి విడాకుల దాకా వెళ్ళిపోతుంది.
అవును గురుగారు.
విడిపోయి మళ్ళా తర్వాత విడిపోయిన తర్వాత మళ్ళీ బాధపడతారు, మంచి వాళ్ళని ఇచ్చిపెట్టుకుని ఇలా అనుకుంటారు ఇట్లా. తర్వాత అలా అంత అంత దూరం వెళ్ళకుండా చిన్న చిన్న remedies తోటి కూడా మనము అసలు ముఖ్యంగా చెప్పాలంటే మా ముఖ్యంగా ఈ భార్య భర్తలకు సంబంధించిన ఏ remedies అవసరం లేదు. హ్యాపీగా ప్రేమ పరంగా ఉంటే అన్నీ సరిపోతాయి. సరే, ఏది డిస్టర్బ్ లేకుంటే ఇది కూడా మంచిగా ఉండాలని. సరే, ఏదన్నా ఒకవేళ అలా వచ్చినా సరే దిష్టి పరంగా దుష్టగర పరంగా ఎవరైనా అరే వాళ్ళిద్దరు భార్య భర్తలు చాలా అన్యోన్యతగా ఉన్నాయి అనుకోకుండా వాళ్ళ దిష్టి దాకా ఏదో గొడవ కావచ్చు కూడా, కొన్ని కొన్ని అలా ఉంటాయి.
అవును గురుగారు.
అలా కాకుండా చిన్న చిన్న remedies తోటి కూడా సరే మనస్పర్ధాలతోటి ఇబ్బంది పడుతూ తరచుగా అట్లా వస్తున్న వాళ్ళకు చిన్న చెమరెడీ రెమెడీ చెప్తాను, చేయండి. స్వామివారి అనుగ్రహంతో కూడా బాగుంటారు. ఇప్పుడు సరే, ఇప్పుడు చాలా మట్టుకు కూడా మా దగ్గరకు వచ్చే కేసెస్ అన్ని కూడా భార్యాభర్తల గొడవలు కేసెస్. చాలా మంది రావడం, గురుగారు మా భర్త పలానా ఇలా గొడవ పడడం, పలానా ఇలా పడడం, పలానా చేయడం ఇవన్నీ జరుగుతున్నాయి గురుగారు, ఇలా మేమిద్దరు హ్యాపీగా ఉండాలి అన్నట్టుగా ఆలోచనతోటి వాళ్ళు ప్రేమ పరంగానే అనుకుంటారు. మళ్ళీ ప్రేమ పరంగా మేము బాగుండాలని అనుకుంటారు, తర్వాత అనుకోకుండా గొడవ పడుతుంటారు, ఏదో విధంగా అనుకోకుండా అట్లా తిరుగుతుంటారు అనమాట.
అవును అవును గురుగారు.
సరే, ఇలా మనకు ఏదైనా కూడా భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండి మంచిగా జీవనం సాగించు, వాళ్ళు బాగుంటే పిల్లలకు మంచి దారి చూపించినట్టు. అంటే గొడవ పడుతుంటే వాళ్ళు కూడా డిస్టర్బ్ అవుతుంటారు, పెద్దవాళ్ళు ఇంట్లో తల్లిదండ్రులు ఉన్న వాళ్ళు కూడా డిస్టర్బ్ అవుతుంటారు.
డిస్టర్బెన్స్ అవుతుంది.
మరి ఇదేంది కొడుకు కొడుకు కోడలుగా గొడవ పడుతున్నారు అట్లా అంటే కూడా అనుకుంటూ వాళ్ళు కూడా బాధపడుతున్నారు. అలా కాకుండా ఆ మనస్పర్ధలు రాకుండా ప్రశాంతమైన జీవితం అనేది హ్యాపీగా ఉండడానికి కోసం చాలా remedies ఉన్నాయి. అందులో మనకు వృక్షాలు అంటే భగవంతుడు మనకు ఎన్నో రకాల remedies మనకి ఇచ్చారు. అంటే ఎన్నో ఎన్నో ఒక కోటి ముప్పై లక్షల remedies ఉన్నాయి మన కలియుగ బాధల్ని ముందుకు వెళ్ళడానికి ఎన్నో. అవన్నీ కూడా శ్రీకృష్ణుడు భగవానుడు మనకు ముందే అన్ని ఏర్పాటు చేసి, దేవతలు కూడా మనకు భగవంతుడు ముందే మనకు ఏర్పాటు చేసి పెట్టారు అవన్నీ. అందులో కొన్ని కొంతమంది గురువులు దాన్ని అభ్యసించి ఏ సమయానికి ఏది వాడితే బాగుంటుందో మనకు చెప్తున్నారు, మనం చేసుకుంటూ వస్తున్నాం. ఆ టైంలో అందులో ఇది ఒకటి.
అవును గురుగారు.
ఈ remedies అని ఎలా ఉంటుంటాయి అంటే మనకు వృక్షాలలో రావడము, వృక్షాలతోటి, తర్వాత
వృక్ష
ఎన్నో బాగుంది అన్ని ఐటమ్స్ తోటి ఒక్కొక్క remedies ఉంటాయి మనకు. అన్ని కొన్ని ఎన్నో రకాల remedies, పక్షులతోటి, జంతువులతోటి, వృక్షాలతోటి, ఎన్నో రకాల ఐటమ్స్ తోటి మనకు remedies అనేది ఉంటాయి.
హ్మ్.
ఈ భార్యాభర్తలకు సంబంధించిన అన్యోన్యత దాంపత్యం కోసం సరే వీళ్ళు భార్యాభర్తలుగా ఉండి స సఖ్యత లేకుండా ప్రాబ్లం వస్తుంటుంది వాళ్ళకు.
సఖ్యత లేకుండా
సహదేవ వేరే అని చెట్టు ఉంటుంది, ఒక మూలిక సహదేవ చెట్టు అని ఒకటి ఉంటుంది.
సహదేవ వేరు. హ్మ్.
సహదేవ చెట్టు వేరు అంటే సహదేవ చెట్టు మనకు మీకు అది ఎలా గుర్తుపట్టాలో గురుగారు మాకు తెలియదు అంటే యూట్యూబ్లో మీరు సహదేవాన్ని కొట్టేసిన గూగుల్లో కొట్టిన ఆ చెట్టు మీకు ఆ ఫోటో అవన్నీ వచ్చేస్తుంది.
వేరు చూపెడుతుంది.
ఆ ఫోటో చూసి దాన్ని మీరు గుర్తుపట్టేసి ఏదైతే ఎక్కడైతే దొరుకుతుందో దాన్ని తీసుకొచ్చేసుకోండి.
హ్మ్.
దాన్ని ఒకరోజు ముందే వెళ్ళేసి దాన్ని దండం పెట్టుకొని రేపు నా మంచి కోసము నా బాగు కోసం నేను తీసుకుంటున్నానని చెప్పి దానికి వన్ డే బిఫోర్ వెళ్ళి దానికి ఒక గ్లాస్ వాటర్ చెంబు గిట్ట పోసేసి ఆ వృక్షానికి దండం పెట్టుకొని మనం మరుసటి రోజు వెళ్ళి తీసుకొచ్చుకోవాలి.
ఆ!
దీన్ని ఒక మంచి వార నక్షత్రాలు చూసుకొని వెళ్ళి తీసుకొస్తే అదైతే ఆ వేరు సేకరించి ఆ చెట్టు నుంచి వచ్చిన వేరు సేకరించేసి ఆ వేరు వచ్చేసి ఒక తెల్ల గుడ్డలో కొంచెం పసుపు రాసేసి ఆ వేరు అందులో పెట్టాలి.
హ్మ్.
ఆ వేరు అందులో పెట్టేసి మూటగా కట్టేసి అందులో కొన్ని అక్షంతలు మీ భార్యాభర్తల పేరు అంటే బలన మేమిద్దరం అన్యోన్యతంగా సఖ్యగా మా ఇద్దరి మధ్యలో ఏ గొడవ లేకుండా మేము హ్యాపీగా జీవనం సాగించాలని అనుకొని అందులో అక్షంతలు వేసేసి దాన్ని మనము ఈ బెడ్రూమ్లో ఒక మూల కట్టేసాలి, ఈశాన్య మూల కట్టేసేసుకోవాలి.
హ్మ్. ఈశాన్య మూల కట్టేసుకో.
లేక బెడ్రూమ్లో ఈశాన్య మూల కట్టేసుకోవాలి, ఇంటికి కాదు బెడ్రూమ్లో ఈశాన్య మూల, బెడ్రూమ్లో ఈశాన్య మూల కట్టేసుకొని కట్టే ముందు బెడ్రూమ్ మొత్తం కొంచెం ఉప్పు పచ్చకర్పూరం వేసి తూడ్చేసేయండి, కొంచెం సాంబ్రాణి ధూపం వేసేసి అది కట్టేయండి.
బెడ్‌రూమ్‌లో మాత్రమే. హ్మ్.
కట్టేసిన తర్వాత మనకు దినదినాగా అన్యోన్యత పెరుగుతుంటుంది. ఏ సమస్యలు భర్త కానీ భార్య కానీ అంటే ఒకవేళ ఒకవేళ వాళ్ళ బ్రెయిన్ అంటే ఒకవేళ వాళ్ళకు మనసు బాగలేక ఇబ్బంది పడుతున్నా కూడా ఆ కట్టడం వల్ల ప్రేమ పెరుగుతుంది, ఆనందం అనేది ఉంటారు.
హ్మ్.
అలా మంచి జరుగుతుంది అంటే భార్య భర్తలు అన్యోన్యంగా కలిసిమెలిసి ఉంటారు, బాగుంటుంది. ఒకవేళ చిన్న చిన్న గొడవలు ఉన్నా కూడా ఆకర్షణ పెరగ ఒకరికొకరు ఆకర్షణీయంగా ఉండి మంచి సఖ్యత పెరుగుతుంది. ఒకరికొకరు ప్రేమానురాగాలు పెరుగుతుంటారు. కట్టిన తర్వాత అన్యోన్యతంగా ఉంటారు. ఒకవేళ ఫ్రెండ్ సర్కిల్ ప్రాబ్లం వచ్చి భర్త ఫ్రెండ్ సర్కిల్ ప్రాబ్లం వచ్చి భార్యతో అన్ అనుకూలంగా లేకున్నా కూడా అది కట్టిన తర్వాత అనురాగం పెరుగుతుంది.
ఓకే.
భార్య భర్త భార్య అంటే అభిమానం పెరిగి ప్రేమ పరంగా నిండుగా ఉంటారు. అట్లనే ఈ మన అమ్మలు కూడా భర్త అంటే భర్త పట్ల అన్యోన్యంగా ప్రేమ పరంగా ఉంటారు.
భ భర్త పట్ల అంతే ప్రేమ.
అది ఒక కట్టడం వల్ల మనకు
అంటే ఈ
సహదేవ వేరు కట్టడం వల్ల మంచి కూడా మనకు ఫలితం ఉంటుంది. ఇది సహదేవ వేరు ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది మంచి కోసము. మీరు ఇది ఫస్ట్ అయితే మీరు ఏదైతే సంకల్పించుకుంటున్నారో అందరూ మేము మధ్య మేమిద్దరం సఖ్యతగా భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలని, ప్రేమ పరంగా ఉండాలని అక్షంతలు మనం ఏదైతే బట్టలు వేసి మూటగట్టి అక్కడ పెట్టుకున్నాం, మన దాని గురించి వర్క్ చేస్తుంది.
హ్మ్.
అది అలా చేయండి, బాగుంటుంది.
అన్ అంటే గురువుగారు ఇప్పుడు మీరు చెప్పారు కదా! ఇలా కట్టి ఒక ఈశాన్య మూలలో పెట్టాలని. ఇలా ఎన్ని రోజులు చేయాలి గురుగారు?
ఎన్ని రోజులు అనేది ఏం అవసరం లేదమ్మా, అది ఇప్పుడు కట్టేసాం ఉండిపోతుంది.
హ్మ్.
అలా కొన్ని రోజుల వరకు అలా ఉంటుంది.
హ్మ్.
మనకి మళ్ళీ మధ్యలో తీయాల్సిన అవసరం, మధ్యలో ఇది చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
మనం ఈ మంచి వార తిథి వార నక్షత్రాలలో తెచ్చుకొని పెట్టినామంటే అది అలానే దాని వరకు అది చేసుకుంటుంది. మనం మధ్యలో తీయాల్సిన అవసరం లేదు, అది చేయాల్సిన అవసరం లేదు. అది కఠినప్పటి నుంచి మీకు అర్థమవుతుంది. కఠిన పది పదిహేను రోజులు మీకు మీ మనము ఆ బ్రెయిన్ అనేది ఏదైతే నెగిటివ్ ఫోర్స్ తోటి జర క్లియర్ చేస్తుంటారు అనమాట.
ఉన్నామో అది మొత్తం పాజిటివ్‌గా
సరే, మనం మంచిగా ఉన్న తర్వాత ఎవరో ఒక దిష్టి దాకా ప్రాబ్లం అవుతుందా, వేరే వాళ్ళ మాటల ద్వారా. ఇప్పుడు కొంతమంది భార్యాభర్తలు బాగుంటే కొంతమంది మాటల ద్వారా విడగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు.
అవును గురుగారు.
కొంతమంది నెగిటివ్ దిష్టి దోషం దిష్టి వల్ల కూడా కొంతమంది భార్యాభర్తలు దూరం అయ్యే అవకాశం ఉంటుంది. జాతక రీత్యా కూడా దూరం అయ్యే అవకాశం ఉంటుంది.
దూరమయ్యే అవకాశం.
ఏదో విధంగా ప్రాబ్లం అవుతుంది, అవన్నీ కూడా అది కంట్రోల్ చేస్తుంది.
హ్మ్.
అన్ని ఆ ఏరు కంట్రోల్ చేసి వాళ్ళు అన్యోన్యంగా ప్రేమ పరంగా ప్రేమ ప్రేమ ముందే ఏది కూడా పనిచేయదు.
అవును.
ఏది గ్రహాలు, ఏ దుష్ట గ్రహాలు ఏవి కూడా మన మనలో ఉన్న ఆ ప్రేమ అనేది మనల్ని అన్నింటిని జరిపేసుకొని ప్రేమ పరంగా ఉండడం జరుగుతుంది. మనల్ని ఏదో ఆశించి దొరకకపోతే బాధపడేదానికన్నా ప్రేమ అనేది ఆశించదు. అన్యోన్యతంగా ఉండడమే ప్రేమ భావాలతో ఉంటే వాళ్ళిద్దరు బాగుంటారు.
గురుగారు దాం అంటే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య గ- గొడవలు రాకుండా మంచి సఖ్యతగా ఉండాలంటే మంచి రెమెడీ చెప్పారు గురుగారు. ధన్యవాదాలు.
స్వామి.